Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి సమస్య, సార్ హస్తప్రయోగం అధికంగా చేసుకునే వాడిని నేను ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత నాకేమైనా సమస్యలు వస్తాయా, లేదా ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా దీనివల్లనే ఆ సమస్యలు వస్తున్నాయా అని అడిగే వాళ్ళు ఉన్నారు. సో హస్తప్రయోగం అధికంగా చేస్తే మ్యారేజ్ అయిన తర్వాత సమస్యలు వస్తాయా అంటే వచ్చే అవకాశాలు ఉన్నాయి, దానికి కారణం కూడా లేకపోలేదు. అదేవిధంగా ఆల్రెడీ సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్లకు హస్తప్రయోగం కూడా ఒక కారణం అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ముందుగా సమస్య ఎందుకు వస్తుంది? సో మనకు ఆల్రెడీ తెలుసు, హస్తప్రయోగం చేతితోటి గట్టిగా నొక్కి బలవంతంగా మనం వీర్యం అనేది బయటికి తీస్తుంటాం. దీనివల్ల అంగం మీద ఉన్నటువంటి నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగక అక్కడ ఇబ్బంది కలిగి అంగ సంబంధ సమస్యలు వస్తాయి. దాన్ని erectile dysfunction అంటారు. సో దీనికి కారణం వల్ల, ఈ కారణం వల్ల ఏమవుతుందంటే మీకు చేతికి ఉన్నటువంటి హార్డ్నెస్కి మీ అంగం అనేది అలవాటు పడిపోతుంది. కాబట్టి హస్తప్రయోగం చేసినప్పుడే అంగం అనేది గట్టి పడుతూ ఉంటుంది. స్త్రీ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఉన్నటువంటి మృదుత్వం వల్ల, ఈ హార్డ్నెస్ లేకపోవడం వల్ల దానికి సర్క్యులేషన్ అంటే రాపిడి సరిగ్గా జరగక సర్క్యులేషన్ అనేది జరగదు. సో ఎప్పుడైతే రాపిడి ఎక్కువగా జరుగుతుందో అప్పుడే బ్లడ్ సర్క్యులేషన్కి అలవాటు పడినటువంటి అంగము అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగక మెత్తబడిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా చాలా మంది హస్తప్రయోగం చేసుకునేటప్పుడు బ్లూ ఫిలిమ్స్ చూస్తున్నో లేదంటే ఎవరినైనా స్త్రీలను ఊహించుకుంటునో నానా యాంగిల్స్ వల్ల వాళ్ళను ఫీల్ అవుతూనో హస్తప్రయోగం చేసుకుంటూ ఉంటారు. ఆ తృప్తి వల్లనే వాళ్ళు అలా హస్తప్రయోగానికి ఎక్కువగా అడిక్ట్ అయిపోతూ ఉంటారు. సో ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ ఊహించుకున్నది ఇక్కడ లేకపోవడం, దాన్ని కంపేర్ చేసుకోవడం, ఆ కంపారిజన్లో ఆ విధంగా ఉంది, ఇప్పుడు ఈ విధంగా లేదు, సో యాంగిల్లో ఇలా చేయాలి చేయలేకపోతున్నాను, లేదా ఇలా చేయడం వల్ల నేను విఫలమైపోతున్నాను అని చెప్పేసి ఒక రకమైనటువంటి నెగిటివ్ థాట్ వల్ల ఈ చాలా రకాలైనటువంటి ఇబ్బందులు చాలా మంది ఎదుర్కొంటూ ఉంటారు. సో ఎప్పుడు కూడా ఈ బిఫోర్ హస్తప్రయోగం మ్యారేజ్ ముందు చేసుకున్న దాన్ని కానీ మ్యారేజ్ తర్వాత కానీ ఎప్పుడు కూడా కంపారిజన్ చేసుకోవద్దు. మీరు ఊహించుకున్నాయి కానివ్వండి, మీరు చూసిన ఏవి కూడా వాస్తవికమైనటువంటి లైఫ్లో ఏది కూడా జరగదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. సో దేన్ని దాన్ని మాత్రమే ఎప్పటికప్పుడే ఫ్రెష్గా మీరు ఫీల్ అవ్వాలి. అలా ఫీల్ అయినప్పుడు మాత్రమే మీరు ఫెయిల్ అవ్వకుండా సక్సెస్ఫుల్ అవుతూ ఉంటారు. సో కంపారిజన్ చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. అండ్ ఎస్పెషల్గా ఈ విషయంలో హస్తప్రయోగం అధికంగా చేసినట్లయితే కనుక మ్యారేజ్ తర్వాత సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఆ సమస్యలు అందరికీ రాకపోయినప్పటికీ కొంతమందిలో సమస్యలు వచ్చే అవకాశం మాత్రం లేకపోలేదు. ఓకేనా? కాబట్టి ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారేజ్కి ముందే ఇలాంటి సమస్యలు గమనించినా లేదా మ్యారేజ్ అయిన తర్వాత ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా చాలా మంది కూడా ఎక్కడికి వెళ్ళాలి, ఎవరికి చెప్పుకోవాలి, ఎవరిని కలవాలి, ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎన్ని రోజులు తీసుకోవాలి, ఇలా తీసుకోవడం వల్ల నా భార్య ఏమనుకుంటుంది, సాటిస్ఫై చేయకపోతే నా భార్య పరిస్థితి ఏంటి, నన్ను ఏమనుకుంటుందో అని చాలా మంది మదన పడిపోయే ఉంటారు. అలాంటి వారు నేరుగా నన్ను సంప్రదించవచ్చు. దీని కొరకు కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్ మా మా యొక్క Address కానీ నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే మీ సమస్యను తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకొని ఇంట్లోనే వాడుకునే అవకాశం కూడా మీకు NAATU VYDYAM ఛానల్ అందిస్తుంది. ఏదైనా సరే సమస్యను ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయవద్దు. సమస్య నెగ్లెక్ట్ చేస్తే అది పెరిగి పెద్దగా అయిపోయి అది క్యూర్ అవ్వడానికి కావాల్సిన సమయం కూడా అంతే పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి హస్తప్రయోగం అనేది లిమిట్గా చేసుకోండి, జాగ్రత్తగా చేసుకోండి, సున్నితంగా చేసుకోండి. అంతేకాకుండా ఎక్కువగా అడిక్ట్ కాకండి. ఇలా కనుక మీరు ఉన్నట్లయితే మ్యారేజ్ అయిన తర్వాత మీకు ఎలాంటి సమస్యలు లేకుండా మీరు హ్యాపీగా ఒక లైఫ్ని కొనసాగించడం అనేది జరుగుతుంది. చాలా మంది కూడా దీనికి చాలా అడిక్ట్ అయిపోయారు. డ్రగ్స్ కన్నా భయంకరమైనటువంటి అడిక్షన్ ఇది. కాబట్టి ఇలాంటి అడిక్షన్స్ నుంచి చాలా వరకు దూరంగా ఉండండి. సాధ్యమైనంత వరకు లిమిట్గా కోరికల్ని తీర్చుకోండి. అంటే మీన్స్ శారీరకంగా కాకుండా మానసికంగా తీర్చుకునే ప్రయత్నం చేయండి. వీలైతే తొందరగా మ్యారేజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల చాలా రకాల సమస్యలు క్యూర్ అవుతాయి. మ్యారేజ్ కాకముందు వచ్చే సమస్యలు మ్యారేజ్ అయినాక చాలా వరకు దానంతట అవే క్యూర్ అయిపోతాయి. అది మీకు తెలియనటువంటి ఒక రహస్యం, తెలిసిన వాళ్ళకు ఆ విషయం తెలుసు కూడా. ఓకే, సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. చాలా మంది చూస్తున్నారు బట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కానివ్వండి, ఇలాంటి ఛానల్ కానివ్వండి, ఇలాంటి సలహాలు సూచనలు మీకు ఎక్కడ దొరకవు, ఎవ్వరు కూడా చెప్పరు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.